అమ్మా, ఆగండి, ఆగండి.
నాకు అర్థమైందంటే, అది ఈజీగా చేతిలో పని. అది ఇమ్మీడియట్లీ బంద్ చేపించు. ఒకటి, ఈ తంబాకు ఉంది, క్వాలిటీది మాత్రం ప్రోడక్ట్ ఇవ్వాలి. ఎవరికైనా మనం పనిచేస్తున్నప్పుడు క్వాలిటీ ప్రోడక్ట్ అవసరం, మీ చేతిలో ఉన్న పని. మీకు ఇష్టం లేని స్నాక్స్ పెట్టి ఫ్రీ చేస్తే, ఫ్రీగా ఇవ్వండి. అంత ఇవ్వకపోతే దాన్ని ఫ్రీగా ఇస్తే దాన్ని
ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ.
ఈజీగా ఉన్నాయి, ఉన్నాయి. ఏం లేదు. ఒక 10 రోజులు, 15 రోజులు టైం ఇవ్వండి. దాని తర్వాత మళ్ళీ వచ్చి
సార్, సార్, టైం ఎప్పుడు తీసుకోండి.
టైం ఎప్పుడు ఇస్తారు?
నీకు మాట్లాడిండు కదా సార్. నాకేమో మాట్లాడండి.
బ్రాంచ్‌కు నలుగురు చొప్పున పెద్ద మనుషులు మాత్రమే పిలిచినాం. ఇది మన బలం బలహీనతని కాదు. ఈ ఇక్కడితో ఇది ఆగకపోతే రేపు ముందు జాగ్రత్తగా ఏం చేయాలనే దాని మీద మనం ఇక్కడికి చెప్పడం వచ్చింది. మరి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా. మాత్రం ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని మీరు సమస్యను జటిలం కాకుండా ఎంత వీలైతే అంత తొందరగా సమస్యను పరిష్కరించే విధంగా మీరు అందరూ దారి చూపాలని చెప్పేసి, ముందుకు తీసుకోపోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. కార్మికుల దగ్గర నుండి గత 10 సంవత్సరాల నుండి 10 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. అట్లాగే ఈ మధ్య కాలంలో మన కారపొట్లాలు, పిటార పేరు మీద కారపొట్లాలు బలవంతంగా కార్మికులకు అంటగడుతున్నారు. తీసుకోమనన్నా, తీసుకోమనన్నా, తీసుకోమనన్నా బలవంతంగా తీసి కార్మికుల పేర్ల మీద రాసి పైసలు వసూలు చేస్తున్నారు. ఆ బ్రాంచ్ పేరు కూడా నేను మీ దృష్టికి తీసుకొచ్చిన, ఇంతవరకు ఆ బ్రాంచ్ మీద మీరు చర్య తీసుకోలేరు. అట్లాగే ఈ మధ్య కాలంలో నిన్నాక మొన్న స్వీట్ బాక్స్ ఒకటి 180 రూపాయల చొప్పున తీసుకోవాలని చెప్పేసి కార్మికుల మీద బలవంతంగా రుద్దుతున్నారు. వీటిని తక్షణమే ఆపాలా. మీరు ఇచ్చే ఆకులో ఎలాంటి నాణ్యత లేదు. ఆకును తక్షణమే మార్చి 1000 బీడీలకు సరిపడే ఆకు ఎంత తక్కువ పడుతుందో అంత ఆకు మీరు కత్తిరించి దాన్ని మీ సమక్షంలో ఆ బ్రాంచ్లకు వెళ్ళి సమక్షంలో కత్తిరించి ఎంత అయితే అవుతుందో అంత ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ, మేము అందరి తరపున ఈ మూడు డిమాండ్లను చేస్తున్నాం. అంతేకాదు, ఇప్పటిదాకా మన నుంచి తీసుకున్నటువంటి 10 రూపాయల కాడికి చొప్పున అందరికీ తిరిగి చెల్లించాలని చెప్పేసి కూడా ప్రధానమైనటువంటి డిమాండ్ తీసుకుంది.
అది తిరిగి వచ్చేదాకా ఈ పోరాటం ఆగది. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజా సంఘాలను, మిగతా యూనియన్ వాళ్ళను, రాజకీయ పార్టీల్ని కూడా కలుపుకొని ముందటికి తీసుకెళ్తాం. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడితో ఆగదు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే ప్రారంభమైంది. తుది దశ విజయం సాధించేదాకా ఎక్కడికి పోయినా కార్మికులే విజయం సాధించారని చరిత్ర చెప్తుంది. ఆ చరిత్ర మరొక్కసారి ఆర్మూర్ ప్రాంతంలో, భారతదేశంలో సృష్టించబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తిస్తున్నాం. పక్కనే ఉన్న బక్రాన్ కంపెనీ కార్మికులకు ముంచిపోతే ఇదే యూనియన్ ఆధ్వర్యంలో, ఇదే పార్టీ ఆధ్వర్యంలో నిలబడి, కలబడి, కొట్లాడి ఆ ఆస్తులు అమ్మి కార్మికులు పంచిన చరిత్ర మన పార్టీకి, మన యూనియన్కు ఉన్నదనే విషయం మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఆ దిశగా పోకుండా ఈ సమస్యను అతి త్వరలో మీరు సమస్య పరిష్కారం చేస్తారని చెప్పేసి హామీ ఇస్తే మేము ఏమైనా చేయడానికి ఆలోచిస్తామని చెప్పేసి కూడా భరత్ భాయ్కి చెప్తున్నాం. ఆయనకు తెలుగు సరిగ్గా అర్థం కాదు, అయినా అర్థమైన వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తారని చెప్పేసి కూడా నేను అర్థం చేస్తున్నాను.
बात करेंगे और कोई प्रॉब्लम सॉल्व कराएंगे। రమేష్ అన్న, మెమోరాండం పట్టండి. అక్కలు తీసుకోండి. ఏ బాబు, అక్కలు
అన్న, మీరు వెళ్ళిపోరా.